ముత్తుకూరు మండలంలో స్టార్ట్ చేస్తున్నాము. మనం ఆగస్టు ఒకటో తారీఖు ఒకటో తారీఖు వరకు మనం పాత కార్డుల స్థానంలో రేషన్ ఇచ్చేవాళ్ళం. అవి వచ్చే
వేదిక మీద ఉన్న అన్ని పార్టీల నాయకులకి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. డిఎస్ఓ గారికి, ఎండిఓ గారికి. ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డ్స్ మొదలు పెట్టాం. వద్దు అంటే కేజీ పది రూపాయల ఎంత ఇస్తున్నాను?
ఇరవై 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 రూపాయలు.
కేజీ పది, అది ఇరవై కేజీలు అంటే రెండు వందలు ఇచ్చేసేసి ఆ బియ్యం ఖర్చు పెట్టకుండా వెనక్కి వెళ్ళిపోయేది. కృష్ణపట్నం రోడ్డు ఒకటి ఉంది, కృష్ణపట్నం బద్వేలు ఈ రోడ్డు ఉంది, గ్రీన్ఫీల్డ్ హైవే. రెండోది ఇప్పుడు మళ్ళీ గురువిందపూర్ నుంచి పొదలకూరు మీదుగా బద్వేలుకు వస్తుంది సిక్స్ లేన్. అది కొత్తగా ఇప్పుడు టెండర్స్ అయింది. ఒక ఒక ఫేస్ ఎంతో మూడు వేల చిల్లర తీసుకొని పోవచ్చు. అంతకుముందు ఒక సిస్టమ్ పెట్టాడు జగనన్న. నెల దాటితే వాళ్ళు ఎక్కడికైనా పోయిండారు, హాస్పిటల్కి వచ్చారు, మళ్ళీ పోయిన నెల తీసుకునే లేదు. ఇప్పుడు మనం త్రీ మంత్స్ వరకు తీసుకోవచ్చు. టూ మంత్స్ యాబ్సెంట్ అయితే థర్డ్ మంత్లో మూడు నెలలు తీసుకోవచ్చు.
ఏ ఇప్పుడు కూడా లేదు. ఏ నెలకు ఆ నెల తీసుకోవాలి సార్. నెక్స్ట్ అంతా బ్యాలెన్స్ ఆ షాప్లో మిగిలిపోయింది.
వాళ్ళ టీం వచ్చింది, నెల్లూరులో ఉండే టీం. సార్ వేరే స్టేట్కి తరలిచ్చేస్తున్నారు, మరి జాగ్రత్త పడకపోతే అన్నారు. About three four months back, మూడు నాలుగు నెలల క్రితం. వెంటనే కన్సర్న్ మినిస్టర్ ఎవరు? లోకేష్ బాబు. లోకేష్ బాబుకి ఫోన్ చేశాను. ఆ లెటర్ వాళ్ళు తెచ్చింది కవరింగ్ లెటర్ పెట్టి పంపించేశాను. ప్లస్ వెంకయ్యనాయుడు గారితో మాట్లాడాను. వాళ్ళిద్దరూ ఆ సెంట్రల్ ఎడ్యుకేషన్ సెక్రటరీతో మాట్లాడేసేసి దీన్ని ఇక్కడ ఆపి నెక్స్ట్ డే మీటింగ్, వాళ్ళు బోర్డ్ మీటింగ్ నెక్స్ట్ డే, ఆ బోర్డ్ మీటింగ్లో వేరే స్టేట్కి మార్చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు పవర్లో లేరని పాపం ఆయనకు చెప్పిన తర్వాత, లోకేష్ బాబు చెప్పిన తర్వాత తీవ్రంగా తీసుకొని దాన్ని మళ్ళీ రివర్ట్ చేశారు. వచ్చింది మనకి. ఇప్పుడు మూడు వందల చిల్లర కోట్లతో టెండర్ అయిపోయింది. టెండర్ అయితే కూడా దాదాపు ట్వంటీ డేస్ అయింది. ఫస్ట్ ఫేజ్ మూడు వందల చిల్లర కోట్లు, కొరవ రెండు దాదాపు తొమ్మిది వందల చిల్లర కోట్లతో చౌటపాలెంలో ఆ బిల్డింగ్ ఎన్సీఈఆర్టీ క్యాషే కట్టాలన్నాడు. ఏ మందైనా సరే మేము చెప్పే మందు తాగాల, డబ్బులే కట్టాలన్నాడు. అక్కడ నా టీ బంక్లో కూడా ఉంది క్యూఆర్ కోడ్, ఈ స్మార్ట్ కార్డ్స్, అది ఆయన తీసేశాడు. ప్రతి కదా ఇప్పుడు పెద్ద కేసు జరుగుతుంది. ఆయన లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ అంతా జైల్లో ఉన్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు జైల్లో ఉన్నారు. ఆ కసిరెడ్డి అంటే ఆయన ఎవరు? ఆయన మొత్తం ప్రపంచం అంతా తిప్పాడు డబ్బు. ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియా కాదు, దుబాయ్ దగ్గర నుంచి ఇతర దేశాలు కూడా తిప్పాడు.
వస్తుంది. కానీ అవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలా, అవినీతి తగ్గించాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ పెట్టింది. ఈ స్మార్ట్ కార్డ్ సిస్టమ్ పెడితే ఈ కార్డు ఎత్తుకొని పోవాలా, అక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలా, స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్కడి నుంచైనా కలెక్టరేట్లో కూర్చొని ఏ షాపులో ఎంత, ఏ మండలంలో ఎన్ని కార్డ్స్ వాడారు, ఎంత సరుకు రేషన్ షాపుల్లో తీసుకున్నారు, ఎంత మిగిలిపోయింది లెక్క వచ్చేస్తుంది. ఇప్పుడు అది కాదు కదా, అంత అసలు రేషన్ కార్డు మొదలుపెట్టింది ఎవరు? ఎవరయ్యా? ఎన్టీ రామారావు. పింఛను మొదలుపెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు. మండలాలు తెచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు. ఎన్ని సొసైటీలు, మార్టిగేజ్ బ్యాంకులు కలిపి తెచ్చిందంటే ఎన్టీ రామారావు. రైతులకి ఐదు శాతం వడ్డీ కంటే ఏడు శాతం, ఐదు శాతం సబ్సిడీ ఇచ్చి యాభై చిల్లర పైసలకి అని చెప్పి సిస్టమ్ తెచ్చింది ఎన్టీ రామారావు. ఇవన్నీ పాత రోజుల్లో, నేను కాదనలే. కానీ ఎన్టీ రామారావు ఫోటోలు, చంద్రబాబు నాయుడు ఫోటోలు ఎప్పుడు వేసుకోలే. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు, దేశంలో ఎక్కడ లేదు. చంద్రబాబు నాయుడు ఫోటో వేస్తున్నాడా? లేదు కదా. ఏందని దేంట్లో పెట్టినా ఆయన ఫోటో. మన తాతలు ఇచ్చిన సొత్తు మాకు మా తాత ఇచ్చాడు. మిగిలిన పొలానికైనా చూసుకోవాలంటే పాస్బుక్ ఆయన ఫోటో చూడాలా. జగనన్న మన బిడ్డ, మా తాత ఇచ్చిన సొత్తుకి. ఇప్పుడు ఏంటంటే ఈ ration card, smart ration card వచ్చింది, క్యూఆర్ కోడ్ వచ్చింది. ఇప్పుడు ఈ రేషన్ కార్డు చూస్తే చౌటూరు వెంకటరమ్మ ఫోటో, చౌటూరు వెంకటరమణమ్మ ఆమె ఫోటో కనపడుతుంది, కానీ దీంట్లో పాపం జగనన్న ఫోటో లేదు. బాధపడతాడేమో, ఆయన ఫోటో తీసేశాడు. ఇప్పుడు ఈ స్మార్ట్ రేషన్ కార్డు వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే క్యూఆర్ కోడ్. మీకు తెలుసు, ఇప్పుడు పాన్ షాప్ పోయినా టీ తాగినా జేబులో డబ్బులు లేకపోతే ఆ కార్డు అటు చూపిస్తే చాలు, డిడక్ట్ అయిపోద్ది. అది మందు షాప్లో కూడా ఉంది కదా, ఉందా? అయిపోయింది. ఆ రోజు బండి వచ్చిన రోజు ఆ టైంకి ఉండాలా, లేకపోతే తీసుకునే
ఇప్పుడు మనం అరవై సంవత్సరాల వాళ్ళకి ముందు
వాళ్ళకి ఇంటికి ఇచ్చేస్తాం.
ఐదు రోజుల ముందు ఇచ్చేస్తున్నాం.
ఐదు రోజుల ముందు ఇంటి దగ్గర ఇచ్చేస్తాం. ఇప్పుడు కొత్తగా సిస్టమ్.
అవును.
Very good. ఎండి గారు ఇవన్నీ రాసిస్తే కదా వచ్చినప్పుడు ఏమేం చేస్తున్నాం. సో ఇది ఒక మంచి సిస్టమ్. దీనివల్ల ఫిఫ్టీన్ డేస్, పదిహేను రోజుల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఈ కార్డు ఉపయోగించవచ్చు. మీ పేర్లు చెప్పి ఇటు డీలర్ షాపులైనా డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా నోళ్ళు కొట్టేదానికి లేదు, అవినీతి చేసేదానికి లేదు. మంచి స్ట్రీమ్ లైన్ చేశారు గవర్నమెంట్, దీన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గం మొత్తం ఎనభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై రెండు కార్డులు ఉన్నాయి. ముత్తుకూరు ఇరవై ఒక్క వేల చిల్లర ఉన్నాయి. పొదలకూరు పొదలకూరు ఇరవై ఒక్క వేల చిల్లర, ముత్తుకూరు పద్దెనిమిది వేల ఏడు, మనుబోలు పన్నెండు వేల నాలుగు వందలు, తోటపల్లిగూడూరు పదిహేడు వేల నలభై మూడు, వెంకటాచలం ఇరవై వేల మూడు వందల ముప్పై నాలుగు, మొత్తం ఎనభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై రెండు కార్డులు ఉన్నాయి. మొత్తం నెల్లూరు జిల్లాలో ఏడు లక్షల పదివేల తొమ్మిది వందల తొంభై కార్డులు, ఏడు లక్షల పదివేల తొమ్మిది వందల తొంభై కార్డులు. ఇవి టోటల్ నెల్లూరు జిల్లా ఫిగర్. సో ఈ స్మార్ట్ కార్డ్ సిస్టమ్ తేవటం చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు, ఆయన మన ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు, బీజేపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వంలో ఇవన్నీ జరుగుతున్నాయి. స్ట్రీమ్ లైన్ అవుతుంది, అవినీతి తగ్గేదానికి, ప్రజలకు అన్ని వస్తువులు కల్పించేదానికి. నేనేమంటాను, ఇప్పుడు అక్కడ ఆ testing centre, vehicle testing centre Kappaladuru, అది ఏటీఎస్ ఇప్పుడే ప్రారంభమైంది. దాని ఉద్దేశం ఏంటంటే ఎనిమిదేళ్ల లోపల ఉండే వెహికల్ సంవత్సరానికి ఒకసారి అక్కడ టెస్ట్ చేయించుకోవాలా, సర్టిఫికేట్ కావాలా, జిల్లా అంతా ఇక్కడికి రావాల్సిందే. ఎనిమిదేళ్ళు దాటిన వెహికల్స్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేయించుకోవాలా, ఆ రెసిప్ట్ ఉండాలి, లేకపోతే వాళ్ళకి పెనాల్టీ, బండి ఆపేస్తారు. ఇప్పుడు దాకా చెప్తున్నారు కొంతమంది ఓనర్స్ మాట్లాడుతున్నారు, బండి బాగోలేదంట, డబ్బులు పంపించేస్తే చాలంట. ఆ రెన్యువల్కి ఇంత డబ్బులు ఉంటే ఒక రెండు వేలు ఎక్స్ట్రా పంపించేస్తే లారీ పోకుండా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కొంతమంది ఇచ్చేసేవాళ్ళంట, అందరని కాదు నేను చెప్పేది. దానివల్ల యాక్సిడెంట్, బండి ఫిట్ అవుద్దా కాదా అని చూసే పరిస్థితి లేదు. బోలెడు యాక్సిడెంట్, ఎంత ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయో మనం చూస్తా ఉన్నాం. వాటిని స్ట్రీమ్ లైన్ చేసేదానికి ఈరోజు జిల్లాకు ఒక టెస్టింగ్ సెంటర్ పెట్టేసేసారు. మొత్తం వెహికల్ అక్కడికి రావాలి. దాంట్లో స్పీడ్ టెస్ట్ ఒకటి, బ్రేక్ టెస్ట్ ఒకటి, కింద బాడీ కింద ఉండే ఎక్కువ మిషనరీ ఎంత సరిగా ఉందో లేదో టెస్ట్ చేసేది, ఇవన్నీ మొత్తం ఆల్మోస్ట్ సెవెన్ మినిట్సా సెవెంటీన్ మినిట్సా సెవెన్ మినిట్స్ ఏడు నిమిషాల్లో మొత్తం మిషనరీ టెస్ట్ చేస్తుంది, రిపోర్ట్ ఇచ్చేస్తుంది. అది అందుకని ఏంటంటే ఎక్కడికక్కడ పరిపాలనలో మార్పులు తీసుకురావాలని కూటమి ప్రభుత్వం ఆలోచన, ఆ వైపు నడుస్తున్నాం. వాళ్ళకి సప్లై ఇచ్చేస్తారు. మిగిలిన వాళ్ళకి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎత్తుకోపోతే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఏ రోజైనా ఏ గంటలో అయినా వాళ్ళు సరుకు తీసుకునే అవకాశం కల్పించారు.
ఇప్పుడు ఒక్క సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు కార్డులు. జిల్లా నెల్లూరు జిల్లా, కొత్త నెల్లూరు జిల్లా ఏడు లక్షల పదివేల తొమ్మిది వందల తొంభై రేషన్ కార్డు. ఇవన్నీ బాగా స్ట్రీమ్ లైన్ చేశారు. ఎవరికైతే అబోవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఇంటికి ఎత్తుకోపోయి ఇవ్వటం అనేది అవసరం. కుర్రోళ్ళకి అందరికీ ఇళ్ళకి ఎత్తుకోపోయి బళ్ళు ఎత్తుకోపోయి ఇవ్వటం, ఆ బండి పోయిన తర్వాత దిక్కులేని ఈరోజు పదిహేను రోజులు తీసుకునే అవకాశం, మంచి సిస్టమే. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇంప్లిమెంట్ చేయటం అభినందనే. దీనివల్ల ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఎవరికి ఎవరి పేరుతో వాళ్ళకి ఇవ్వకుండా ఆ మిగిలిన సరుకు అమ్ముకునే పరిస్థితి రాకుండా ఎంత సరుకు ఖర్చు అయింది ఇవన్నీ ఒక క్లారిటీ ఉండేటట్టుగా సిస్టమ్ మొదలుపెట్టారు గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెరీ పర్టికులర్ మొదలైంది. అంతకుముందు ఏంటంటే అట తేవటం సరుకు ట్వంటీ థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వకుండా కేజీకి పది రూపాయలు ఇవ్వటం, ఆ వచ్చిన వాళ్ళు ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్ముకోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి సివిల్ సప్లైస్లో ఈ రేషన్ షాపులో. ఇప్పుడు అటు కాకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ తేవటం మంచి సిస్టమ్. ఇప్పుడు ఆ బళ్ళు వచ్చేది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి టైంలో, ఆ వచ్చిన గంటలో తీసుకోవాలి. సపోజ్ ఆ గంటలో ఇంట్లో లేకపోతే ఇంక వాళ్ళకి రేషన్ సప్లై లేదు, అటువంటి పరిస్థితి. అటు కాకుండా ఇప్పుడు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ముందే నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై